ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచితేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా బిందెలు, అవి ఎప్పుడు తీయడం, తోమడం, పండగలకి మళ్ళీ అదే ప్లేస్లో దాన్ని పెట్టేయడం జరుగుతుంది. ఎందుకు యూజ్ చేస్తే మంచిది కదా. ఇప్పుడు చెప్తూ ఉంటారు కదా రాగి మంచిది అని. సరే కదా అని ఒక రాగి బిందె తీసి 3 మంత్స్ నుండి యూజ్ చేయడం అయితే మొదలు పెట్టానన్నమాట. దాంతోపాటు ఒక గ్లాసు, ఒక ప్లేట్ కూడా రాగివే తీసుకున్నాను. కానీ తర్వాత తెలిసింది, ఒక వారం రోజుల వరకు బాగానే ఉంది, తర్వాత కొంచెం కొంచెంగా నల్లగా మారడం మారింది. సరే అని చెప్పి రోజు నీట్గా మామూలుగా వాష్ చేసేసి వారానికి ఒకసారి తోమడం మొదలుపెట్టాను. అప్పుడు కదా తెలుస్తుంది రాగి బిందెలో వాటర్ తాగడం చాలా మంచిది, అన్ని విధాలుగా ఏవేవో బెనిఫిట్స్ అయితే చెప్తూ ఉంటారు. అన్ని బెనిఫిట్స్ ఒకటి మాత్రం అందులో బెనిఫిట్ మాత్రం కరెక్టే అనిపిస్తుంది, కొవ్వు కరిగి సన్నబడతారంట, అది మాత్రం కరెక్టే. ఎందుకంటే ఇది తోమేటప్పుడు 1 అవర్ అయితే నాకు టైం పట్టింది. దానికి యూజ్ చేసిన బలం మొత్తం కూడా కొవ్వు కరిగినట్టే, కొంచెం సన్నబడుతున్నానేమో ఇది తోమడం వల్ల. ఇవి తొందరగా క్లీన్ చేయడానికి కూడా కొన్ని చిట్కాలు అయితే చెప్తున్నారు. కానీ నేనైతే మట్టి, కొంచెం పీతాంబర్, సాల్టు, చింతపండు కలిపి అన్నీ కలిపేసి ఉంటాయన్నమాట. రోజు పూజ సామాగ్రి తోమడానికి అలా పెట్టుకొని ఉంచుతారు. దాంతో తోమినా కూడా నాకు ఆ 40 మినిట్స్ అయితే టైం పట్టింది. ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చిందన్నమాట.
క్లాత్తో తుడిచేసి ఇలా ఆరబెట్టుకొని వాటర్ అయితే వేసేసుకున్నాను. తోమినప్పుడు కష్టంగా ఉన్న తర్వాత తోమాక అబ్బా భలే ఉంది కదా అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది.